పడే విధంగా లేకుండా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ తో సహా అవమానించేటువంటి దౌర్భాగ్య పరిస్థితి దేశంలో పాలక పార్టీలు ఉన్నటువంటి బ్రాహ్మణీ పార్టీలు మొత్తం కూడా కుట్రపూరితంగా చేస్తుంది. ఈ విషయాలు మొత్తాన్ని కూడా ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసమే మరి ఈ దేశంలో బాంసెఫ్ అనుబంధ సంస్థ అయినటువంటి భారత ముక్తి మోర్చా జాతీయ కమిటీ పిలుపు మేరకు మరి జాతీయ అధ్యక్షులైనటువంటి వామన మిశ్రా గారి నేతృత్వంలో ఈ రోజు భారతదేశంలో ముప్పై రెండు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు ఈ రోజు రాత్రికి ఢిల్లీ చేరుకొని రేపు ఉదయం పదకొండు గంటలకు మరి ఢిల్లీ కేంద్రమైనటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆఫీస్ ని ముట్టడి చేసి పెద్ద ఎత్తున గొడవ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ దేశంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు ఆపేసి నిజమైనటువంటి ప్రజల యొక్క ఆలోచన విధానాల్ని రాజ్యాంగానికి అనుగుణంగా ఎలక్షన్ నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో పాటు ఈ ముప్పై రెండు రాష్ట్రాల నుంచి ఐదు లక్షల మంది మరి ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ముస్లిం ప్రజల మొత్తాన్ని కూడా ఏకం చేసి మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ముట్టడిని మరి విజయవంతం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు బాపట్ల జిల్లా అద్దంకి మండల కేంద్రమైనటువంటి ఈ యొక్క గ్రామంలో ఇదే ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి మా సీనియర్ నాయకులు మందా జోసెఫ్ గారు కానీ, మరి ఎంఏఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు తమ్ముడు, మరి ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు అయినట్టు మరి తమ్ముడు ఆ ఇబ్రాహిం గాని, త్రిపుర గాని, మరి అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి మండల పిఎంఎం మన మండల నాయకులు గాని, మరి డేవిడ్ గారు అందరూ ఇక్కడ అందరూ కూడా ప్రోత్సాహం చేయడం జరిగింది. ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రజల మొత్తాన్ని కూడా తప్పుడు మార్గంలో ఒక వ్యూహాత్మకంగా ఎన్నికల్ని ఎట్లా జరుగుతుంది, పారదర్శకంగా జరుగుతున్నాయా లేదా, ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్నాయా లేవా అనేటువంటి విషయాల్ని అవగాహన చేసే కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని ఈ యొక్క కార్యక్రమానికి, వాల్ పోస్ట్ కార్యక్రమానికి అద్దంకి నుంచి పాల్గొన్నటువంటి అందరూ కూడా, వివిధ సంఘాలకు ఉన్నటువంటి అందరూ కూడా పేరు పేరున ఆంధ్రప్రదేశ్ భారత ముక్తి మోర్చా రాష్ట్ర అధ్యక్షులు, నా పేరు గడ్డ వెంకట్రావు. మరి మేమందరం కూడా ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ యొక్క వాల్ పోస్టర్లు ఆవిష్కరించి మరి కరపత్రాల రూపంలో ప్రజలకి కొన్ని కొన్ని సదస్సుల రూపంలో అవగాహన కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అద్దంకి మండల కేంద్రంలో అందరూ కూడా సహకరించి ఈ వాల్ పోస్టర్ కార్యక్రమాన్ని రేపు జరిగేటువంటి మరి ఢిల్లీ ముట్టడి కార్యక్రమం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ముట్టడి కార్యక్రమాన్ని అందరూ కూడా సహకరిస్తున్నందుకు పేరు పేరున అందరికీ జై భీమ్, జై భారత్, జై మూల నివాసి.